సమాజంలో అత్యంత కీలకమైన వృత్తిలో ఉంటూ అనేక అనేక రకాల వ్యవస్థలు పడుతున్న వ్యవస్థ నర్సింగ్దే అనడంలో ఎటువంటి సందేహం లేదు. వేలకు తిండి లేక తమ ఆరోగ్యాన్ని సైతం పట్టించుకోక రోగులకు సేవలందిస్తూ మానవతను చాటుతూ ఉద్యోగ విధులు నిర్వర్తించే వీరిపై కొందరికి చిన్న చూపు. కాలానికి ఎదురీదుతూ వృత్తి జీవితం కొనసాగిస్తున్న వీరు ఎప్పటికప్పుడు చిత్కారాలు, అవమానాలు పాలవుతూనే ఉంటారు. వచ్చే వేతనాలతోనే కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తూ కుటుంబాలను కూడా పోషిస్తుంటారు. అటు ప్రైవేట్ హాస్పిటల్లోనూ ఇదే పరిస్థితి. ఈ తరుణంలో వీరి కష్టాలు, కన్నీళ్లను దృశ్యరూపం ఇచ్చేందుకు త్వరలో సినిమాగా వీరి జీవిత కథని రూపొందిస్తామంటున్నారు. నర్సింగ్ ఆఫీసర్స్ అసోసియేషన్ వారి సహకారంతో ఒక చిత్రం రూపకల్పనకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. ఈ చిత్రానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియనున్నాయి. ఈ చిత్రానికి దర్శకుడిగా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు గ్రహీత డాక్టర్ పిసి ఆదిత్య వ్యవహరించనున్నారు. గతంలో ఆయన తీసిన కొన్ని సినిమాలు పిల్లలు కాదు పిడుగులు, కిట్టుగాడు, రేపటి పౌరులు, hundred short films in hundred days with Missus Social Case, eleven hours movie in eleven hours with eleven cameras in eleven hours time, all are awarded. Hollywood movie Spices of Liberty made in U S A last year it's released in U S A. ఈ సందర్భంగా nursing officer association convener Laxman Rudavath మాట్లాడుతూ సంగీత, నాట్యం, క్రీడల నేపథ్యంలో పూర్తి స్థాయిలో సినిమాలు వచ్చాయి. కానీ రోగుల సేవలో నిరంతరం నిమగ్నమయ్యే నర్సుల జీవనశైలి, సేవ నిరతిని చాటుతూ పూర్తిస్థాయి చిత్రం ఇంతవరకు ఏ చిత్రం తెరకెక్కలేదని అన్నారు. నర్సింగ్ వ్యవస్థపై పూర్తి స్థాయిలో సినిమా తీసేందుకు వచ్చిన man of the record doctor P C ఆదిత్యకు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.